ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుందా, రాక్షస పాలన నడుస్తుందా అని మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు నేను ఈరోజు తెలంగాణ సమాజాన్ని అడగదలుచుకున్నా. ఎందుకంటే ఈరోజు అక్కడ సెక్రటరేట్ ముందు సెక్రటరేట్ అనేది ఒక త్యాగానికి నిలయమైనటువంటి ప్లేసు. అదేవిధంగా దానికి పక్కన ఉన్నటువంటి అమర అమరవీరుల జ్యోతి అనేది ఒక అమరవీరుల స్తూపానికి సంబంధించినటువంటి ఓ తెలంగాణ ప్రతీక, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఓ తెలంగాణ ఉద్యమ త్యాగానికి ప్రతీకంగా ఉన్నటువంటి ఆ మధ్యలో ఉన్నటువంటి ప్లేస్లో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఏం చేసిందంటే ఆ ఖాళీ ప్లేస్లో తెలంగాణ ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని అక్కడ పెట్టాలని నిర్ణయించాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రాక్షస పాలనలో అక్కడ ఏదో ఢిల్లీ పెద్దల యొక్క పెత్తనము, ఢిల్లీ పెద్దల యొక్క మెప్పు కోసం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి అంజయ్య గారిని యొక్క చెంప చెల్లు మనిపించినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం ఇది తెలంగాణ సమాజానికి సిగ్గుచేటని మేము ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెలుపు. ఈరోజు ఆ విగ్రహాన్ని తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం విద్యార్థుల తరఫున. ఈరోజు హాస్టళ్ళలోకి వచ్చి ఈరోజు అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వెంటనే ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి మా తొలగించి మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతామని తెలియజేస్తున్నాం. బిడా ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు అక్రమ అరెస్టులు చేస్తే ఇదే భయపెట్టోడు ఇవ్వలేడు. మీరు ఎన్ని అరెస్టులు చేసినా కానీ నాలుగు సంవత్సరాల తర్వాత ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతామని మేము తెలియజేస్తున్నాం.